భద్రాద్రి రాముడి పేరుపై సైబర్ క్రైమ్ జరుగుతున్నట్లు గుర్తించారు ఆలయ అధికారులు. శ్రీ సీతారామచంద్ర స్వామి మూల విరాట్ ఫోటోలు వినియోగించి ఫేక్ వెబ్సైట్ క్రియేట్ చేసిన కేటుగాళ్లు విరాళాలు సేకరిస్తున్నారు. శ్రీరామ టెంపుల్ ఆఫ్ యుఎస్ఏ పేరుతో వెబ్సైట్ ఓపెన్ చేసి అమెరికాలో ఆలయం కోసం విరాళాలు వసూలు చేస్తున్నట్లు గుర్తించారు. పాంప్లెట్లు చూసి ఫేక్ వెబ్సైట్ క్రియేట్ చేశారని గుర్తించిన ఆలయ అధికారులు దేవాదాయ శాఖ కమిషనర్ హనుమంతరావుకు ఫిర్యాదు చేశారు. భద్రాద్రి రాముడు భద్రాచలంలో మాత్రమే ఉంటారని, ఇలాంటి వెబ్సైట్లు చూసి విరాళాలు ఇవ్వొద్దని తెలిపారు. భద్రాద్రి రాముడి పేరుతో ఇలాంటి మోసాలకు పాల్పడితే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు.
ఈ సీతారామచంద్ర స్వామి వారికి ఎటువంటి ఖగోళ యాత్రకు కానీ భద్రాచలం కాకుండా ఇంకెక్కడ ఉన్నా కూడా భద్రాద్రి రామ అనే పేరుతో ఉన్నటువంటి దేవాలయాలు, శ్రీరామ భద్రాద్రి శ్రీరామ అనే దేవాలయాలకు ఎటువంటి వాటికి కూడా మన దేవస్థానానికి సంబంధం లేదని మీకు క్లారిటీ ఇవ్వడం కోసం మేము ఇది ఆర్గనైజ్ చేయడం జరిగింది. మరి ఇక్కడ ఈ పదిహేడవ తారీఖు కూడా కళ్యాణం జరుగుతుంది. మరి సేమ్ అభిజిత లగ్నం అంటే అది అందరూ పెట్టుకోవచ్చు, కళ్యాణం అంటే అందరూ చేసుకోవచ్చు. కానీ భద్రాద్రి శ్రీరామ అని మేము కొంచెం అబ్జెక్షన్ చేస్తున్నాము. అందులో మీరు చూస్తున్నారు, ఫోటో కూడా చూస్తున్నారు మీరు క్లియర్గా. ఇది ఖచ్చితంగా మన స్వామివారిదే వేసుకున్నారు.